హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్తే అండి. సో అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదైతే ఈరోజు ఈరోజు అంటే ఫ్రైడే రోజు మార్నింగ్ తీసినటువంటి బ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే ఇక్కడ నేను పిల్లలకి ఇడ్లీ చేద్దామనేసి ఇక్కడైతే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే నైట్ అయితే అలసందలు నానబెట్టానండి. ఇంకా ఒక పక్కకైతే అవి కూడా ఉడికించుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇక్కడైతే శనగపప్పు పాలకూర కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ చేసేలోపు ఇంకా పప్పు కూడా నానిపోతుంది కదా అనేసి ఇంకా పాలకూర అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అవి కూడా మార్నింగ్ లేవగానే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇంకా చాలా కూల్గా ఉంటుంది కదా అనేసి ఇంకా పాలకూర పప్పు చేయాలి. ఇంకా ఒక పక్క రైస్ కూడా పెట్టానమాట. ఇడ్లీ బ్యాటర్ అయితే అది నిన్నటిదనమాట. ఇంకా పిల్లల కోసం అయితే ఒక టూ ప్లేట్స్ అయితే అవుతుంది కదా అన్నట్టు పక్కకు పెట్టేశాను. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే యాక్చువల్గా అయితే ఈరోజు స్కూల్ లేదన్నమాట, నాకు ఆ విషయం తెలియదు. మార్నింగ్ సెవెన్ ఫార్టీకి అలా మెసేజ్ అయితే వచ్చిందండి. బట్ నేనైతే మెసేజ్ చూసుకోలేదన్నమాట. నేను లేవడమే సెవెన్ థర్టీ అయింది ఈరోజు. సో కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, అందువల్ల ఇంకా లేవడం సెవెన్ థర్టీ అయింది. నేను సెవెన్ ఫార్టీ ఫైవ్కి సమ్ ఏమో మెసేజ్ వచ్చిందనమాట. నేనైతే చూసుకోలేదు. ఇంకా చూసుకోకుండా సెవెన్ థర్టీ లేట్ అయిపోయింది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇక్కడ టిఫిన్ వంట అన్నీ ప్రిపేర్ చేసేయాలి, ఈరోజు బాక్స్ పెట్టేయాలి అనేసి అయితే నేను ఈ మధ్య అయితే ఎక్కువ బాక్సే పెడుతున్నాను అనమాట. వెళ్ళట్లేదు స్కూల్ దగ్గరికి, ఎందుకంటే కొంచెం బాగాలేదని చెప్పాను కదా. సో అందువల్ల నేను చూసుకోకుండా ఇంకా అన్నీ రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళకి షూస్ అవన్నీ కూడా వేసే టైంకి మేమైతే మెసేజ్ చూసుకున్నాం అన్నమాట. మెసేజ్ చూసుకుంటే ఇంకా స్కూల్ లేదని వచ్చింది. ఇంకా ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళలేదండి. వెళ్ళలేదు ఉంటే ఇంకా ఎవరైనా చూస్తే తెలియని వాళ్ళు నవ్వేవాళ్ళు అనమాట. ఇంకా అలా ఉండేది. స్కూల్కి వెళ్ళక ముందే ఇంట్లో అయితే తెలిసిందనమాట. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసానండి, అన్నీ చేసి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ నేను కూడా తినేసాను అనమాట. ఇడ్లీ తినేసాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఇంకా స్నాక్స్ వైజ్గా అయితే అవి అలసంద నానబెట్టేసి అవి తాలింపు కూడా చేశాను. కానీ ఇంకా మా హస్బెండ్ అయితే తినలేదు, పిల్లలు కూడా అంత ఇష్టంగా ఏమీ తినరు. ఇంకా తర్వాత అయితే పాప మెల్లిగా అయితే కొంచెం తినింది. ఇంకా తర్వాత నేను కూడా తినేసాను అనమాట. సో అసలు ఈ వీక్ అయితే నేను ఒక్క వీడియో కూడా పెట్టలేదనమాట. లాస్ట్ సాటర్డే సండేనో వీడియో పెట్టాను, మళ్ళీ ఈరోజు అనమాట. సో ఎందుకంటే ఇంకా చెప్పాను కదా బాగాలేదని, అందువల్ల అయితే వీడియోస్ పెట్టట్లేదు. సో మళ్ళీ ఛానల్ వెనుక పడిపోతుంది, మళ్ళీ వాచ్ టైం తగ్గిపోతుంది కదా అనే ఉద్దేశంతో సరేలే వారానికి రెండు మూడు అన్న పెడదాం. ఇప్పుడు కొంచెం అయితే బెటర్ అయ్యానండి నేను.
అసలు ఏంటి అనేది మొత్తం స్టోరీ నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్తానండి. హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ డాక్టర్ ఏమంటారో దాన్ని బట్టి నేనైతే మళ్ళీ మీకు వీడియో అయితే చేసి పెడతాను. చాలామంది లేడీస్కి అయితే యూజ్ అవుతుందండి. అసలు ఏమైంది, ఏంటి ప్రాబ్లం ఏంటి అనేది అన్నీ కూడా మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. నేను నెక్స్ట్ మంత్ అయితే హాస్పిటల్కి వెళ్తాను. అక్కడ మళ్ళీ అయితే డాక్టర్ కన్సల్ట్ అయ్యి డాక్టర్ ఏమంటారో వినేసి దాన్ని బట్టి నేనైతే మీతో వీడియో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. సో ఎవరైనా హెల్పర్ని పెట్టుకుందామని చూస్తున్నా కానీ ఎవరు అయితే మా సైడ్ అయితే ఉండరండి. ఒక ఆమె వచ్చింది, నేను ఒకరోజు గిన్నెలు తోమేసింది, ఇంకా ఆమె అమ్మ నాకు చేతన అవ్వట్లేదు అనేసి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఎవరైనా కొంచెం కొంచెం ఏదైనా పని ఎక్కువైనా కూడా కళ్ళు తిరగడము, స్టమక్ పెయిన్ రావడము అలా అవుతుందన్నమాట. సో ఎవరైనా పెట్టుకుందామని చూస్తున్నా కానీ ఎవరైతే దొరకట్లేదో ఇంకా ఆమె ఒక్కరోజు వచ్చేసి ఇంకా వెళ్ళిపోయిందనమాట.
హాయ్ అండి అందరికీ Good morning. So ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ టెన్ అలా అవుతుందన్నమాట.
ఇంకా తర్వాత అయితే.
సో ఇంకా కూడా నా వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఓన్లీ టిఫిన్ చేయడం, వంట చేయడం మాత్రమే అయిందనమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోయాక ఇంకా అంత ముందులాగా అన్ని టైంకి టైం అయితే ఏం చేయట్లేదండి. నేను ఎప్పుడు ఫ్రీగా ఉంటే, నేను ఎప్పుడు కొంచెం బెటర్గా ఉంటే నా హెల్త్ అప్పుడే చేసుకుంటున్నాను అనమాట. సో చెప్పాను కదా హాస్పిటల్కి వెళ్ళాను, ఇలా బ్లడ్ తక్కువగా ఉందనేసి. సో అందువల్ల డాక్టర్ అయితే రెస్ట్ తీసుకోమన్నారండి. కాకపోతే రెస్ట్ అనేది మనకి ఎక్కడ కుదురుతుంది, కుదరదు కదా. అసలు పని చేస్తుంటే కూడా ఆయాసం వస్తుంది, నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇంక ఇక్కడైతే చూసారా ఎన్ని గిన్నెలు పడినాయంటే ఇవన్నీ కూడా ఇప్పుడే కడిగేసానండి. ఇవన్నీ తోమేసి ఇవన్నీ కడిగాను. ఇంక ఇవన్నీ సదురుకోవాలి. ఈ గిన్నెలు అయితే ఫుల్ ఉన్నాయి అన్నమాట, ఇవన్నీ సదురుకోవాలి. ఇంకా గాబరా అవుతుంది అనమాట. మార్నింగ్ అయితే ఒక ఒక త్రీ ఇడ్లీ అయితే తిన్నాను. సో ఇంకా అంటే నిన్నటి పిండి ఉంటే టూ ప్లేట్స్ అయిందండి. సో టూ ప్లేట్స్ అయితే అది పెట్టేసి ఇంకా మూడు మిగిలితే నేనైతే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఇవి మార్నింగ్ అయితే తాలింపు వేసానండి. ఇవి తినలేదు, మా హస్బెండ్ కూడా తినలేదు అనమాట ఈరోజు. ఆయన కూడా తినకుండానే వెళ్ళిపోయారు, లేట్ అయిపోయింది అనేసి. ఇంకా బాక్స్ అయితే పెట్టాను. సో నన్ను తినమన్నారు, నేను కూడా తినలేదన్నమాట. ఇంకా కొంచెం పని చాలా ఉందండి. ఇలా పని పని అనుకుంటూనే అని నెగ్లెక్ట్ చేసేసరికి ఇప్పుడు ప్రాణం మీదకి వస్తుంది నాకైతే. సో ఇప్పుడైతే ఇంకా ఇవైతే తినేసి మళ్ళీ బట్టలు అవి అయితే నానబెట్టుకున్నాను అనమాట. టూ డేస్కి ఒకసారి వాష్ చేస్తున్నానండి. అలా వాష్ చేస్తుంటే ఏమంటే మళ్ళీ చాలా హెవీ బట్టలు అయితే అయిపోతున్నాయి. ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను కానీ కొంచెం నాకైతే అస్సలు నచ్చట్లేదు అనమాట, మురికి పోవట్లేదు. సో అందువల్ల ఈరోజు కొంచెం బాగానే ఉన్నాను, కాకపోతే పని చేస్తుంటే ఆయాసం వస్తుందన్నమాట. సో కొన్నే ఉన్నాయి బట్టలు, అవైతే ఇంక ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటే ఏంటంటే కొంచెం మనకి బర్డెన్ కూడా తగ్గుతుంది కదా అనేసి నేను నానబెట్టుకున్నాను. ఇంకా ఇవైతే తినేసి ఈ స్నాక్స్ అంటే స్నాక్స్ అంటే టిఫిన్ వైజ్ అయితే చేసుకున్నాను అనమాట ఇవి అలసందలు. సో ఇవైతే తినేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టుకోవాలి. సారీ నానబెట్టాను. ఇవైతే వాష్ చేసి ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఆల్రెడీ స్నానం అది కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగే స్కూల్ ఉందనుకొని చేశాను కదా. సో ఇంక ఇవైతే చేసేసి నేను కూడా స్నానం అయితే చేసేయాలండి. ఇంకా మార్నింగ్ పూజ అదేమీ అయితే చేయట్లేదు అనమాట. కొంచెం బాగాలేదు నాకు, ఒక ఫోర్ డేస్ అలా అవుతుందండి. ఇంకా రేపు సాటర్డే కాబట్టి ఇల్లు అయితే వీలైనంత వరకు కొంచెం కొంచెం మెల్లిగా క్లీన్ చేసుకొని మళ్ళీ మండే నుంచి అయితే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా బాగాలేదనేసి ఏం చేయట్లేదు అనమాట. ఇప్పుడైతే ఇవైతే తినేయాలి. తినేసి మళ్ళీ ఇంట్లో వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలండి. సో లేడీస్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో. చిన్న చిన్న హెల్త్ ఇష్యూసే ఈ రోజులలో ఏజ్తో సంబంధం లేకుండా విపరీతమైన హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో మనకి ఏ చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే మనం నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలండి. నాలాగైతే ఎవరు చేయకండి. ఫస్ట్ మన హెల్త్కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. మనం ఒక ఫ్యామిలీకి మనం ఒక మన ఫ్యామిలీకి మనం ఒక బ్యాక్ బోన్ లాంటి వాళ్ళమండి. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనం బాగుంటేనే ఇల్లు బాగుంటుంది. మొన్న శనివారం అంటే రేపు శనివారం కదండి, పోయిన శనివారం నుంచి నేను హాస్పిటల్కి తిరుగుతున్నాను. పోయిన శనివారం నుంచి ఈ రోజుకి అంటే సిక్స్ డేస్ అవుతుంది కదా, ఈ రోజుకి మా ఇల్లు అయితే చాలా చిందర వందరగా ఉందండి. ఎందుకంటే నేను ఇలా ఉండడం వల్ల అనమాట. మన లేడీస్ జెంట్స్ ఎంత హెల్ప్ చేసినా కూడా మన లేడీస్ లాగానైతే చేయరు కదండి. ఎంత పని చేసినా కూడా మనం చేసినంత నీట్గా చేయరు, మనం చేసినంత పర్ఫెక్ట్గా వాళ్ళైతే చేయరు, చేయలేరు కూడా చాలా వరకు. సో అదన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫుడ్ విషయంలో. టైం టు టైం తినడం, జ్యూసెస్ తీసుకోవడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం అన్నీ కూడా మెయింటైన్ చేయాలండి. ఏమవుతుంది ఏమవుతుంది అనుకుంటే ఇలా ప్రాణం మీదకి వస్తుంది అన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజులలో యూట్రస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా లేడీస్కి చాలా వస్తున్నాయండి. సో పీరియడ్స్ విషయంలో కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చినా కానీ, ఏది వచ్చినా కానీ, పీరియడ్స్ వచ్చినా, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వచ్చినా, లేకుంటే ఎక్కువగా బ్లీడింగ్ అవుతున్నా, ఇలాంటివి ఏమైనా కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా వెంటనే మనం డాక్టర్ని అయితే కన్సల్ట్ అవి మనము దానికి సంబంధించిన మెడిసిన్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇదండి నేను చెప్పాలనుకున్నది అయితే. ఇవాళ చిన్న వీడియో అండి. నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you అండి. Thank you for watching my videos అండి. బాయ్.